నమస్తే అందరికీ, welcome to Dronacharya Physical Education. ఈరోజు మనం OLYMPIC SYMBOL గురించి నేర్చుకుందాం. అయితే OLYMPIC SYMBOL అనగానే మీ మైండ్లోకి ఐడియా వస్తుంది ఏంటి, ఒక వైట్ క్లాత్ మీద 5 రకాల కలర్లతో కూడినటువంటి రింగులు ఇంటర్లాక్ అయి ఉంటాయి డబ్ల్యూ ఆకారంలో. మరి ఈ 5 రకాల కలర్స్ ఏంటివంటే red, blue, yellow, green, black ఉంటుంది. ఈ 5 రకాల కలర్స్ని ఏంటి, ఈ కలర్స్ యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఓన్లీ ఇంటర్లాక్ అయ్యి ఆ సింబల్ని పెట్టడానికి ఉద్దేశం ఏంటిది అనేది ఒక్కసారి మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పియర్ డి క్యూబర్టిన్ మీకు తెలుసు, ఈయన ఎవరు? ఆధునిక ఒలింపిక్స్ పితామహుడు, ఫాదర్ ఆఫ్ మోడర్న్ ఒలింపిక్స్ అంటాం. ఈ పియర్ డి క్యూబర్టిన్ 1896లో ఒలింపిక్స్ స్టార్ట్ కావడానికి చాలా రకాల కృషి చేశాడు. అయితే ఈయన 1913లో ఒలింపిక్ సింబల్ని తయారు చేశాడు. ఈ ఒలింపిక్ సింబల్ని ఏ విధంగా తయారు చేశాడంటే, నేను చెప్పినటువంటి 5 రకాల కలర్స్తోని ఆ 5 రకాల కలర్స్ రింగులని ఇంటర్లాక్ అయ్యే విధంగా ఒక వైట్ బ్యాక్గ్రౌండ్ ఉండే విధంగా సింబల్ని తయారు చేశాడు. మరి దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే, ఈయన ప్రతిపాదించినటువంటి కలర్స్ ఏవైతే ఉన్నాయో వైట్ కలర్, తర్వాత రింగులలో ఉండేటువంటి red, black, blue, yellow, green, తర్వాత ఇవన్నీ కూడా ప్రతి ఒక్క నేషనల్ ఫ్లాగ్లో ఉంటాయి అని చెప్పి ఆయన వీటిని తయారు చేయడం జరిగింది. అంటే కంట్రీస్ మధ్యలో యూనిటీ ఉండాలి అని చెప్పేసి. అయితే దీంట్లో మామూలుగా ఈ డబ్ల్యూ ఆకారంలో ఉన్నటువంటి ఈ ఒలింపిక్ సింబల్లో మామూలుగా ఏవైతే రింగులు ఉన్నాయో ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ ఏదైతే ఉందో దాన్ని ఇప్పటి వరకు ప్రతిపాదించలేదు. దేనికో ఆ రింగులు అనేవి కాంటినెంట్స్ని రిప్రజెంట్ చేస్తాయని మనం చదువుతూ ఉన్నాం. కానీ ఐఓసి ఇంతవరకు ఏం చెప్పలేదు అది. బట్ కాకపోతే యాజ్ పర్ మన బుక్ నాలెడ్జ్ ప్రకారం మనము ఆ కలర్స్ ఏ కాంటినెంట్స్ని మనకి రిప్రజెంట్ చేస్తున్నాయి అనేది చదువుతున్నాం. అయితే ఈ 5 రకాల రింగులు ఏవైతే ఉన్నాయో ఈ 5 రకాల రింగులు మనకు ఉండేటువంటి 5 ఖండాలని రిప్రజెంట్ చేస్తాయి. అందులో ఎల్లో కలర్ ఏదైతే ఉందో మన ఆసియా ఖండాన్ని రిప్రజెంట్ చేస్తుంది. బ్లాక్ అంటే మీకు గుర్తుకు రావాలి ఆఫ్రికా ఖండాన్ని రిప్రజెంట్ చేస్తుంది. తర్వాత రెడ్ అమెరికా, రెడ్ కలర్ అమెరికాని రిప్రజెంట్ చేస్తుంది. తర్వాత బ్లూ ఏదైతే ఉందో ఈ బ్లూ అనేది యూరప్ ఖండాన్ని రిప్రజెంట్ చేస్తుంది. తర్వాత గ్రీన్ కలర్ మనం బుక్లో ఆస్ట్రేలియా అని చదువుతాం. యాక్చువల్లీ ఇది ఆస్ట్రేలియా దేశానికి ఒక్కదానికే కాదు, ఓసియన్ని రిప్రజెంట్ చేస్తుంది అని చదవాలి. ఇక్కడ ఓసియన్ అంటే ఏంటంటే ఆస్ట్రేలియా చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలు, ఎగ్జాంపుల్ న్యూజిలాండ్ కానీ, తర్వాత పసిఫిక్ ఓషియన్ కానీ, ఇవన్నీ కూడా దాని కిందికే వస్తాయి. ఓసియన్ అంటాం దాన్ని. సో ఈ యొక్క గ్రీన్ అనేది దాన్ని రిప్రజెంట్ చేస్తుంది, ఓసియన్. మీకు ఆప్షన్స్లో ఆస్ట్రేలియా ఇచ్చినా న్యూజిలాండ్ ఇచ్చినా కానీ ఈ రెండు కరెక్టే ఉంటాయి. సో ఈ విధంగా ఇంటర్లాక్ అయినటువంటి డబ్ల్యూ ఆకారంలో ఉండేటువంటి రింగులు మనకి ఒలింపిక్ సింబల్లో 1913 అంటే 1913లో పియర్ డి క్యూబర్టిన్ తయారు చేశాడు. సో దాన్ని 1914లో ఆమోదింపచేశారు. ఆమోదింపజేసిన తర్వాత 1914 తర్వాత మీకు ఒలింపిక్స్ అనేవి జరగలేదు. 1916లో జరగాల్సి ఉండే ఈ 1916లో జరగాల్సిన ఒలింపిక్స్ రద్దు అవటం జరిగింది. మీకు తెలుసు, మొదటి ప్రపంచ యుద్ధం కారణంగా ఆ ఒలింపిక్స్ అనేవి రద్దయిపోయాయి. దీని తర్వాత 1920లో, 1920 అంటే 1920లో యాంటీవర్ప్లో జరిగినటువంటి ఒలింపిక్స్లో ఒలింపిక్ సింబల్ని యూజ్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఈ టాపిక్లో మనం నేర్చుకుంది ఏంటంటే ఒలింపిక్ సింబల్ని ఎవరు తయారు చేశారు? పియర్ డి క్యూబర్టిన్ తయారు చేశాడు. ఒలింపిక్ సింబల్లో ఏముంటుంది అంటే 5 రకాల కలర్స్ ఉన్నటువంటి రింగ్స్ ఉంటాయి. డబ్ల్యూ ఆకారంలో ఉంటుంది, వైట్ కలర్ బ్యాక్గ్రౌండ్లో ఉంటుంది. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఇక్కడ సూచించబడిన కలర్స్ ప్రతి ఒక్క కంట్రీ ఫ్లాగ్లో ఉంటాయి అని చెప్పడం జరిగింది. ఏ సంవత్సరం ఆమోదింపజేశారు అంటే 1914లో. మొట్టమొదటి ఏ ఒలింపిక్స్లో యూజ్ చేశారు అంటే 1920 యాంటీవర్ప్ ఒలింపిక్స్లో. మరిన్ని వీడియోస్ కోసం Dronacharya Physical Education యాప్ని సబ్స్క్రైబ్ చేసుకో.